సिटीजన్స్ కి స్వాగతం ముందుగా ముఖ్యಾಂಶాలు ప్రారంభమైన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉపేశවරను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజర్ ప్రసంగం సంక్షేమ అభివృద్ధి సమానంగా జరుగుతుందని ప్రకటన అసెంబ్లీ వద్ద వైఎస్సీ ఎమ్మెల్యేల ఆందోళన జగన్ కు ప్రత్యక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ కోటపల్లి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తారని ఆరోపణ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన సమావేశం మార్చి ఏడు వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని తీర్మానం పద్నాలుగో తేదీన బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి అంబటి రాంబాబుకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రేపు వేదల అంబటి నివాసం వద్ద వైసీపీ శ్రేణులు సంబరాలు ఏపీ అసెంబ్లీ సమావేశాలు బుధవారం నుంచి ప్రారంభమయ్యాయి ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు ప్రజా సంక్షేమం అనే కోణంలోనే ప్రభుత్వం ఏడాదికి ముప్పై మూడు మందికి ఇంటి భరోసా పెన్షన్ల ద్వారా ప్రయోజనం చేకొడుతున్నారు లక్షలకు పైగా విద్యార్థులకు తల్లికి వందన ద్వారా ఆర్థిక సాయం అందుతుందని గవర్నర్ వెల్లడించారు అదేవిధంగా శ్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అందుతోందని తెలిపారు అన్నదాత సుఖీభ ద్వారా ఇరవై వేల చొప్పున నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది రైతులకు ఉచితంగా చేస్తున్నామని పేర్కొన్నారు మెరుగా డీఏసీ ద్వారా పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒకటి ఉపాధ్యాయ పోస్టులు భర్తీతో పాటు ఐదు ఏడు వందల యాభై ఏడు మంది కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కూడా ప్రభుత్వం పూర్తి చేసిందని గవర్నర్ వివరించారు Since its bifurcation in 2014, the government that assumed office that year was confronted with unprecedented challenges, including state reorganization, division of assets, loss of urban conglomeration and the capital city, infrastructure deficits and an agricultural dominant economic base. Despite limited resources, concerted efforts were made to stabilize finance, finances, improve connectivity, rebuild institutions, and lay the groundwork for long-term development. <coughs> However, the change in governance in 2019 disrupted this momentum. Systemic governance failures emerged, broke stalled, financial stress intensified, institutions destroyed, total anarchy with breakdown of law and order, arbitrary restrictions placed through misuse of Section 22A, <coughs> and key sectors such as infrastructure, power, irrigation suffered serious setbacks. <coughs> Disenchanted by these experiences, the people of Andhra Pradesh responded their faith once again in my government in 2024, granting an unprecedented mandate to rebuild the state. The decisive verdict. డెక్రాటిక్ అలయన్స్ గవర్నమెంట్ ఆఫ్ ఆనరబల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు Over the last 19 months, my government has followed a calibrated path from revival towards ascendance. Immediately after assuming office, an interim finance plan was placed to stabilize governance and address urgent obligations. This was followed by our first budget prepared within a short span which focused on delivering super six and other welfare measures and restarting development activities over the next nine months corrections were made in policies system అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో కూటమి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహా పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అసెంబ్లీ వద్ద నిరసనలు తెలిపారు ప్లకార్డులు పట్టుకుని వైసీసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు కూటమి వ్యతిరేక నినాదాలు చేశారు ఈ సందర్భంగా కూటమి పార్టీలు ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు ప్రజల తరఫున ప్రశ్నిస్తామనే కారణంతోనే ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని మండిపడ్డారు ప్రజల తరఫున గలం ఇబ్బందుకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందని అన్నారు ప్రజల పక్షాన వైఎస్సీపీకి పోరాటం చేస్తుందని రాష్ట్ర ప్రజలకు జరుగుతున్నదంతా వినతిస్తున్నారు 你在哪？<noise> <noise> <noise>

देवी राज्य बंगल राज्य देवी राज्य बंगल राज्य देवी राज्य बंगल राज्य के मुझे भी राज्य बंगल राज्य कोट पर लगाए भाई देते हैं देवी राज्य देवी राज्य बंगल राज्य कोपिट राज्य कराने प्रायोजित करा कडल अब कौन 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 बोल दिया ना అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను సిద్ధార్థ నగర్ లోని నివాసంలో మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ పరామర్శించారు ఈ సందర్భంగా అమ్మటి ఇల్లు కార్యాలయాన్ని ఆమె పరిశీలించారు ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ బీహార్ లో కూడా ఎటువంటి దాడులు జరగలేదని అన్నారు తిరుపతి లాంటి వ్యవహారంలో క్లీన్ చిట్ రావడంతో కుటుంబ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ప్రశ్నితో పెట్టుకుంటే కర్మ రిటర్న్ వస్తుందని అన్నారు అదేవిధంగా అంబటి రాంబాబును హత్య చేసేందుకు టీడీపీ నేతలు పన్నారని తెలిపారు పరిపాలన గాలి ప్రభుత్వం దాడులకు తెగబడుతుందని చెప్పారు ఇలాంటి దాడులకు అంబటి భయపడే వ్యక్తి కాదన్నారు అభివృద్ధి మాధవి అట్టడుగా ఉన్నారని విమర్శించారు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మనం చూ మనం అందరూ కూడా చూస్తున్నాం ఆ ఒక నేపథ్యంలో కూడా ఈ రోజు రాంబాబా ఇంటికి రావడం జరిగింది అదేవిధంగా ఆయన వైఫ్ తో వాళ్ళ డాటర్స్ అందరితో మాట్లాడుతూ అదే అదేవిధంగా వాళ్ళ బ్రదర్స్ అందరితో మాట్లాడుతూ కూడా విషయం తెలుసుకున్నాక నిజంగా చాలా చాలా బాధ కలిగింది ఎందుకంటే మనము ఏదైతే చూస్తున్నామో ఇంటి వెనకాల మిరల్స్ అన్ని కూడా కొట్టేసి ఏ మాత్రము కూడా కేవలం ఆడవాళ్ళు ఇంట్లో ఇంట్లో ఉన్నారు కదా మహిళలే ఉన్నారు కదా ఒక ఆలోచన లేకుండా డైరెక్ట్ గా ఇక్కడ ఉన్న ఒక లేడీ ఎమ్మెల్యే దిగడము అదేవిధంగా ఆమె బెదిరించడము ఇది ఎక్కడ కూడా మేము బీహార్ కల్చర్ లో కూడా చూడలేదు ఇది ఫస్ట్ టైం మనం ఇది చూస్తున్నాము నిజంగా చాలా బాధ బట్ అటువంటి సందర్భాన్ని కూడా చాలా నీట్ గా ఎదుర్కొన్నారు ఎక్కడ కూడా రాంబాబన్న వైఫ్ కానీ డాటర్స్ కానీ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కూడా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే నిజంగా జగన్ గారు ఉన్నారు ప్రతి ఒక్కరు వైసీ వైఎస్ఆర్ ఫ్యామిలీ మాకు అండగా ఉన్నారు అదే మా బలము మా ధైర్యం అన్నట్టు మాట్లాడినారు డెఫినెట్లీ ఇక్కడ నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అని నిజంగా మేము అడుగుతున్నాం అదేవిధంగా ఎవరైతే దాడికి దిగినారో నేను కూడా మీడియాలో చూశాను ఒక చైర్పర్సన్ లైబ్రరీ చైర్పర్సన్ వందన ఆమె మాట్లాడుతూ ఉంది అవును మేము దాడి చేసినాం అవును మేము దిగినాం ఇప్పుడు ఏమి అనేట్లు మాట్లాడాలి కానీ అసలు అసత్యం గురించి ఎవరైనా మాట్లాడేకి ఏదైనా ఒక మటీరియల్ ఉండాలి కదా ఏదైనా ఒక ఫౌండేషన్ ఒక బేసిస్ ఉండాలి దీంట్లో అసలు ఏది లేదు అని సిబిఐ కూడా క్లీన్ చిట్ ఇచ్చేసింది దర్ ఇస్ నో అనిమల్ ఫ్యాట్ కంటెంట్ అసలు లేదు అని చెప్తున్నారు మళ్ళీ ఏ విషయం బేస్ చేసుకుని వాళ్ళు మాట్లాడతారు మీరు చెప్పండి రాష్ట్ర దేశంలో ఏదైనా ఒక చిన్న ఎందుకంటే బీజేపీ అంటే మేము హిందూ పార్టీ అని ఎప్పుడు కూడా మాట్లాడుకుంటారు హైదరాజులకి ఎక్కడైనా జరిగితే ఆర్ఎస్ఎస్ కానీ విహెచ్పీ కానీ ఇంతవరకు స్పందించలేదంటే వాళ్ళ కూటమిలో భాగంగా ఉండే వాళ్ళే స్పందించలేదంటే ఇంకా ఎంత మాత్రం దీనికి క్రెడిబిలిటీ ఉంది అని రాష్ట్ర ప్రజలు నిజంగా అర్థం చేస్తారు నో క్రెడిబిలిటీ అండి దాంట్లో బేస్ లేదు యాక్చువల్లీ మటీరియల్ అనేది ఏం లేదు వాళ్ళు రెడ్ హ్యాండ్ గా దొరుకుతున్నారు సిబిఐ క్లియర్ చేసి ఇచ్చిన తర్వాత ఇంకేం మాట్లాడతారు చెప్పండి వీళ్ళు మాత్రం వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళు ఏదైతే అసత్య ప్రచారాన్ని మాట్లాడినారు దాని తప్పు పుచ్చుకునే మాత్రమే ఈ రోజు ఇటువంటి ఒక శాసనసభ స్పీకర్ అయన పాత్రుడు అధ్యక్షతన నిర్వహించిన వీఎస్ఎస్ సమావేశం ముగిసింది మార్చి ఏడు వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని అవసరమైతే పొడిగించాలని నిర్ణయించారు పదిహేడు రోజుల పాటు అసెంబ్లీ కార్యకలాపాలు నిర్వహించనున్నారు అదే విధంగా నెల పద్నాలుగున బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు పదిహేను ఆదివారం కాగా మహాశివరాత్రి తర్వాత రోజు పదహారున సెలవు ప్రకటించారు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో బడ్జెట్ పై చర్చ జరగనుంది పద్దెనిమిదిన ఆర్థిక మంత్రి సమాధానం ఇవ్వనున్నారు ఇదిలా ఉంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు క్రీడా పటలు నిర్మించనున్నారు మార్చి ఒకటి రెండు మూడు తేదీల్లో అసెంబ్లీకి సెలవు ప్రకటించారు మార్చి ఆరోన అమరావతిలోనే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత అంబటి రాంబాబుకు బెయిల్ మంజూరైంది పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన కేసులో గుంటూరు ఎక్స్చేంజ్ కోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ ను మంజూరు చేసింది అలాగే ఆయనపై పోలీసులు వేసిన కస్టడీ పిటిషన్ ను కొట్టేసింది న్యాయస్థానం ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న అంబటి ఈ బెయిల్ రాకతో గురువారం జైలం నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది అదేవిధంగా అంబటి రాంబాబుకు బెయిల్ రావడంతో వైసీపీ నేతలు కార్యకర్తలు మానసంచో కాల్చి సంబరాలు జరిపారు

రాజు పిచ్చి <laughs> <laughs> <day. laughs> ఆర్టీసీ బస్ స్టేషన్లో కనీసం కనీస అవసరాలు గణనీయంగా మెరుగుపరచాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సార్య ఆదేశించారు గుంటూరు ఆర్టీసీ బస్ స్టేషన్ ను జిల్లా కలెక్టర్ బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు ప్రభుత్వం ఐవీఆర్ఎస్ ద్వారా నిర్వహిస్తున్న పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ స్థాయిలో ప్రజల సంతృప్తి స్థాయిలో అసహజనకంగా లేకపోవడంపై జిల్లా కలెక్టర్ తనిఖీ చేపట్టారు మురుగుదొడ్లు తాగునీటి ప్రదేశాలు దుకాణాల వద్ద నేరుగా వెళ్లి టీ వాటర్ బాటిల్స్ తదితర అన్ని రకాల సామాగ్రి విక్రయాలు కొనుగోలు తనిఖీ చేశారు ప్రయాణికులతో ముఖాముఖి మాట్లాడారు మరుగుదొడ్లు తాగునీటి ప్రదేశాల్లో పరిశుభ్రత పట్ల ప్రశ్నించారు ప్రశ్నలో బయట పరిశుభ్రమైన వాతావరణం ఉండాలని తాగునీటి ప్రదేశాల వద్ద ఆహాదరకరంగా ఉండాలని స్పష్టం చేశారు తాగునీటి ప్రదేశాల వద్ద మంచి వాతావరణం లేకపోతే పరిశుభ్రమైన నీటిని సరఫరా చేసిన ప్రజల్లో విశ్వాసం కలుగుతున్నారు తాగునీటి ప్రదేశాలు మరుగుదొడ్లను ప్రతిరోజు పక్కాగా పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు గుంటూరులో వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల ఆందోళన విరమం లేకుండా కొనసాగుతుంది ఈ మేరకు బుధవారం ఉద్యోగులు వంట మార్పుతో పాటు కూరగాయలు విక్రయించి వినూత్న రైతులు నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మోబా వెంకటేశ్వర్లు బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు రవికుమార్ మాట్లాడారు గత పదిహేను రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్న కమిషనర్ స్పందించకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు తమ కష్టానికి అడిగిన జీతాన్ని ఇవ్వడంలో కూడా తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు పెరిగిన ధరలకు అనుగుణంగా తమకు జీతం పెంచాలని విజ్ఞప్తి చేశారు ఆరును వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు సమస్యను పరిష్కరించిన పక్షంలో పదమూడున కమిషనర్ కార్యాలయాన్ని మోటడి చేస్తామని హెచ్చరించారు యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బారనేని రామానాయుడు తెలుగురి రాధకృష్ణమూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు కర్ణాటక చాలా విధంగా దయచేసి ఇద్దరు వచ్చిన కాబట్టి మా దగ్గర తెలుగు మాకు ఇబ్బంది ఇవ్వాల్సిందిగా పనికి రూపాయలు పది రూపాయలు గుంటూరు దయచేసి తాజా కూరగాయలు సహకార సంఘ ఉద్యోగులు బతుకు దూరం కోసం సాయం సాయం జీతాలతో ఇబ్బంది పడుతూ ఈ కూరగాయలు తాజా కూరగాయలు మా అందరి రాజయ్య మా సహకార సంఘ ఉద్యోగులు గత రెండు నెలల నుంచి ఈ దబ్బతాపాలుగా ఈ సహకార సంఘ ఉద్యోగాలు ఉద్యోగస్తులు ఉద్యమం చేస్తూనే ఉన్నారు మరి ఈ నెల జనవరి నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఈ నెల ఇవాళ ఫిబ్రవరి పదకొండవ తారీఖు మరి ఈ రోజుకి ఇక్కడ మేము కార్యక్రమం చేయడం మొదలుపెట్టి ఇది పన్నెండవ రోజు ఈ పన్నెండవ రోజు కార్యక్రమంలో మన నెల్లూరు నుంచి వచ్చిన సహకార సంఘ ఉద్యోగ సోదరి సోదరిని మనందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మేము సహకార సంఘ కమిషనర్ గారికి తెలియజేసేది ఏముందంటే మేము గత పదిహేను రోజుల నుంచి మీ కార్యాలయం ముందే ఉండి ఇక్కడ విద్యుస్తున్నాము కానీ మీరు ఇంత మటుకి మా మీద కనికరం చూపించలేదు మేము కోరేది గొంతిమ కోరికలేం కాదు గవర్నమెంట్ కూడా ఎలాంటి భారం పడదు అందుట మీ డిపార్ట్మెంట్ పరంగా మీరు కూడా భారేది ఎలాంటిది లేదు మా సహకార సంఘాలు మేము కష్టపడి వేత్రింబల్లో వసూలు చేసి మేము వచ్చిన రుణాల్లో తీసుకున్న జీతాలు ఇవి మా జీతాలు మాకు వీటానికి కూడా మీరు మేనామేషాలు లెక్కిస్తున్నారు అదే నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు వేల యాభై ఒక్క ప్రాథమిక సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఆందోళన కార్యక్రమాల్లో ఉండడం జరిగింది దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు గ్రామ స్థాయిలో చేశారు మండల స్థాయిలో చేశారు జిల్లా స్థాయిలో చేశారు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ విజయవాడలో సుమారు ఐదు వేల మందితో ధర్నా కార్యక్రమం నిర్వహించారు ఆ తర్వాత నిరాహార దీక్షలు రిలే నిరాహార దీక్షలు అనివ్వండి వంట వార్పు కార్యక్రమం అని చెప్పి ఆర్సీఎస్ ఆఫీస్ ముందు చేస్తూ ఉన్నారు గొంతెమ్మ కోర్కలు కోడట్లేదండి గత పది సంవత్సరాలుగా అమలుకు నోచుకున్నటువంటి హెచ్ఆర్ పాలసీని అమలు చేయమని చెప్పేసి అడుగుతున్నాం నాలుగు సంవత్సరాల క్రితం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేసినటువంటి పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలని కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఏఐటీయూసీ నాయకుడు వి రాధాకృష్ణ ఆరోపించారు మోదీ సర్కార్ తీరుకు వ్యతిరేకంగా గురువారం తలపెట్టిన సార్వత్రిక సమ్మెను కార్మిక వర్గాలు విజయవంతం చేయాలని ప్రకటించారు నాలుగు లేబర్ కోర్టులను రద్దు చేసే వరకు ఉద్యమం కొనసాగిస్తామన్నారు అంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీ దేశవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల మంది పైగా చేయబోతున్నటువంటి సమ్మెకు అన్ని ఏర్పాట్లు కూడా దేశవ్యాప్తంగా చేసుకోవటం జరిగింది అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉద్యోగులు ఈ ఉద్యమంలో పాల్గొనబోతూ ఉన్నారు ప్రధానంగా గత పదకొండు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల మీద పోరాటాలు సాగుతున్నాయి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఏవైతే కార్మిక వర్గం అనేక త్యాగాలు పోరాటాలు చేసి అనచుమేతలకి గురి సాధించిందో ఆ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాన్ని రద్దు చేసి నాలుగు కార్మిక కోట్లుగా చేసి తద్వారా కార్మికులు అనుభవిస్తున్నటువంటి సంఘం పెట్టుకునే హక్కు సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకునే హక్కు సంఘాన్ని పటిష్టవంతం చేసుకునేటువంటి నాయకత్వం వహించగలిగేటువంటి హక్కు కనీస వేతనాల హక్కు వీటన్నిటిని కూడా వీటన్నిటిని కూడా రద్దు చేస్తున్నారు కనీస వేతనాలు ఉండవు పని గంటలు వాళ్ళు ఇష్టం వచ్చిన మేరకు పెంచుకోవచ్చు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంతో సహా కేంద్ర ప్రభుత్వం పది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టాలని ఆమోదించడం జరిగింది అనేక చోట్ల ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ ఉద్యోగాలు అనేవి లేవు అన్ని కాంట్రాక్ట్ ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరుతో ఉద్యోగస్తులందరినీ కూడా పర్మనెంట్ కాకుండా డైలీ వేజెస్ మీద వాళ్ళ నోరు నొక్కడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సమ్మె మొత్తం ఇరవై ఐదు కోట్ల మందికి పైగా ఎల్లుండి రేపు పాల్గొనబోతా ఉన్నారు ఈ సమ్మెని జయప్రదం చేయాలని కార్మికులు ఉద్యోగులందరూ రోడ్ల మీదకి రావాలని ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను ప్రభుత్వం కూడా ఆలోచన చేసి వాటిని తక్షణమే రద్దు చేయాలి ఆరు నాలుగు కార్మి కోట్లని తక్షణమే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు ప్రారంభమైన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉభయ ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం సంక్షేమం అభివృద్ధి సమానంగా జరుగుతుందని ప్రకటన అసెంబ్లీ వద్ద వైసీపీ ఎమ్మెల్యేల ఆందోళన జగన్ కు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తామని ఆరోపణ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన బీఎస్ఈ సమావేశం మార్చి ఏడు వరకు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని తీర్మానం పద్నాలుగో తేదీన బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి అంబటి రాంబాబుకు బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం రాజమండ్రి సెంట్రల్ జైల్ నుంచి రేపు వేదల అంబటి నివాసం వద్ద వైసీపీ శ్రేణులు సంబరాలు ఈ వార్తలు ఇంతటితో సమాప్తం మరొక వెంటనే నమస్కారం